నీళ్ళు ఎత్తుకుపోయేది అప్పట్లో. మామూలు చెట్టు కింద పనుకొని ఉండి వెంకయ్య స్వామి ఒక రోజు. అయితే పనుకొని ఉండినప్పుడు వెంకయ్య స్వామి శరీరంతో ఉండినప్పుడు ఆయనకు మన స్థితి ఉండదు, ఎప్పుడు పరధ్యానంలో ఉండేది. ఆయన బ్రహ్మానందంలో మునిగిపోయింది. అంత కోసిపోత తట్టుకొని ఉండేది. మొల మీద గుడ్డ పోయేది కూడా తెలియదు ఆయన మన స్థితిలో లేకపోయాయి కదా. ఏం చేశారంటే కొంతమంది నలుగురు వాడికంటే పిచ్చి పట్టి పొడలకాడి గుడ్డ కట్టుకొని మొల మీద గుడ్డ లేకుండా పడి ఉంటే మీరు దున్నపోతులాలా మధ్యాహ్నం ఏడైతే బొచ్చెత్తుకొని వస్తాం రోడ్డు మీదకి బిచ్చం కుట్టుకొని వాళ్ళు బాగా తిట్టారు. ఎవరిని? అన్నానికి పోయినవాడు తిట్టారు, స్వామి బిచ్చం కుట్టి పోయినాడు. ఆయన యోగ నిద్రలో ఉండడు పెద్ద ఆయన. పెద్ద ఆయన అంటే ఎవరు? వెంకయ్య స్వామి, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు తిట్టి కోపం వచ్చి వెనక్కి వచ్చేసాను అన్నానికి పోకుండా చిట్టాపల్లికి వచ్చేసరికి ఈయన ఈయనకి తెలిసిపోయింది. అప్పుడే యోగ నిద్రలో చూసి లేచి కూర్చుని వాళ్ళు వస్తారని, కూర్చుని వాళ్ళు వస్తాను స్వామి అడుక్కొచ్చుకునే బిచ్చకుడికి మాత్రం మేము పోము, నిన్ను మేము కూలి చేసి సాకుతామని అడిగిండ్రు ఆయన్ను. ఎవరిని? వెంకయ్య స్వామి. నిన్ను మేము కూలికి పోయి సంపాదించి నిన్ను సాక్కుంటాము, అడుక్కొని అటు పోదాం స్వామి, ఎట్టంటే అట్ట మాట్లాడారని చెప్పాను ఆయనతో. ఎవరితా? పెద్ద ఆయనతో చెప్పాను, చూసి నేర్చుకోమని చెప్పిండు. అప్పుడు ఏం చెప్పిండు వెంకయ్య స్వామి? అయ్యా వాళ్ళు అన్నదానికి మన కోపం వస్తే మనం నిజంగా సాధువులు అవుతామయ్యా. గట్టిగా కొట్టాలి సపోర్ట్లు, గట్టిగా కొట్టాలి సత్యలేని మాటకి. చేతులు చేసుకున్న పాపం బాగొట్టుకోవాలా. ఎందుకు చేసి ఉంటే ఈ చేతులు పాపం అని అంటుంటుంది. ఎందుకు చేతులు పాపం చేసి ఉంటే అంటే చేతులకు కూడా ఎంత లిమిట్ పెట్టుంటాడు దేవుడు. లిమిట్ దాటి చేసిందంతా పాపం లెక్కలో పడిపోతుంది. అప్పుడు వడ్డించిండు వెంకయ్య స్వామి ఏమని, అయ్యా వాళ్ళు అన్నదానికి మనకు పాపం వస్తే మనం నిజంగా సాధులం అయినట్టే అయ్యా, సరే పోండి అయ్యా, మళ్ళా పోతే పెడతారు పోండి అయ్యా అని వెంకయ్య స్వామి. అది పట్టించుకోకూడదు. కాయలు కాసిన కాయలు కాసిన చెట్టుకే రాళ్ళు వేస్తారు. భక్తుడికి పరీక్షలయ్యి పెద్దవాళ్ళతో ఉన్నప్పుడు నేర్చుకోమని చెప్పిండు. స్వామి మాకు ఊరు చెప్పండి స్వామి ఏమన్నా అడిగాను ఆయన. చెప్పలే ఆయన, చూసి నేర్చుకోమని చెప్పిండు. గుర్తుపెట్టుకోండి, చూసి నేర్చుకోమని చెప్పిండు. ఆయన నడిచేయండి ఈ దారి బొమ్మని, దాన్ని చూసి నేర్చుకోమని చెప్పిండు. నేర్చుకునే వాళ్ళకి శ్రద్ధ ఉండేవాళ్ళు నేర్చుకుంటారు. సోమరితనం ఉండేవాళ్ళు చిన్నదానికి ఓపిక లేకుండా ఎగిరిగిరి మాట్లాడతారు. జ్ఞానహీనం.
జ్ఞానం అనేది గొప్ప వస్తువు, ఈ జన్మ జన్మల నుంచి రావాల మూట కట్టుకోవాలి. కాబట్టి తన కోపమే తన శత్రువు, తన శాంతం తనకు రక్ష దయ చుట్టంబవు, తన సంతోషం తనకు నరకం తథ్యము సుమతి, తన దుఃఖం తనకు నరకం తథ్యము సుమతి. ఓపిక పెట్టుకోవాలా. ఆయనకి ఎన్ని అగసాట్లు వచ్చింది, ఎంతమంది ఇబ్బంది పెట్టారు, ఎన్నో మాటలు అడిగారు. ఆయన కూడి పెట్టకుండా చేశారు, పెట్టకుండా ఉంటే కూడా గమ్ముగా ఉండండి. మరి మనం ఎంత, మన పరిస్థితి ఏంది ఆలోచించుకోవాలి. ఎందుకంటే కాబట్టి ఇక దయ్యాలా లక్షలు దాటిపోయి కోట్లలో ఉన్నారు స్వామి భక్తులు, కోట్లల్లో ఉన్నారు. ఇప్పుడు ఏం చూస్తారు అయ్యా పిచ్చాంకేసి అంటే కాపీని పోతే కదా అయ్యా కనపడదు. నెల్లూరులో రంగనాథ స్వామికి జరిగినట్టు రోజు జరుగుతుండ అని రోజు జరుగుతాడు మన స్వామికి జరుగుతుందా లేదు. అటు సత్యమైన మాట చెప్పినప్పుడు గట్టిగా పక్క పక్క చూస్తే ఏంది ఏం తెలియను, అంతా తెలిసినవాడు అంతర్యామి, అందరిని నియమించేవాడు భగవంతుడే కదా అంతా తెలిసినవాడు. ఎంత తెలిసినా కూడా ఇది సముద్రం లోత ఊరు కనుక్కుంటారా? కాబట్టి ఎంత తెలిసినా ఒదిగి ఒదిగి ఉండాలి. స్వామి చెప్పరా ఎప్పుడు, అయ్యా నాతో కూడా ఎందుకు అయ్యా మీరా అటు పోండి అయ్యా అనేది ఆయన. ఆయనతో కూడా నడవనిచ్చేదిలే స్వామి. అట్టనేది ఎందుకు చూసి నేర్చుకోని రా, జ్ఞానం నేర్చుకోమని చెప్పి మంత్రం చెప్పమని అడిగిన ఆయన. మంత్రం ఎక్కడుంది, తంత్రం ఎక్కడుంది అయ్యా? మనసే కదయ్యా మంత్రం అని వెంకయ్య స్వామి. మనసే మంత్రం అయింది. మహామంత్రాలు నేర్చినప్పుడు కూడా మనసు దాని మీద లేకుండా మంత్రాలన్నీ గాలిపోతాయి. కాబట్టి మనసును జాగ్రత్త చేసుకోవాలి. ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఎవరిని ద్వేషించకూడదు. ఒకవేళ ధనం వచ్చినా కూడా నాకేమని నెరవేయకూడదు. బలవంతుడు నాకేమని పలువురతో మిగిలి పలుకుట మేల బలవంతమైన సర్పము తన సేవల శతదిక్కి సావతం. దేవుడిచ్చేది బలం, దేవుడిచ్చేది బలం. గర్వం పడితే తీసి అవతల పడేస్తాడు, తోకలు కట్టించి పడేస్తాడు దేవుడు. చిరుగా వచ్చిన వచ్చును సరళితమగు నాడికేల సరళింబెంగిన చిరుదా పోయిన పోహును కరిమింగిని వెలగ పొందు కరణిని సౌతు. వెలగ పొండు మింగ దేవునుకు అది ఆ బుర్ర పడిపోద్ది, లోక గుజ్జు మాయమైపోద్ది. అట్ట మీరు మీ గుణాలు నాకు నచ్చలేదనుకో ఎలగ పుండు బుర్ర ఎట్టయిపోతే మీ సంపద అంతా అరించేస్తానని చెప్పటం సుమతి పద్యం. ధనమిచ్చిన మదమెచ్చును మదమెచ్చును దుర్గుణంబు మానక ఎచ్చును ధనముడిగిన మదముడుగును మదముడిగిన దుర్గుణంబు మానక ఉడుగును మహిళ సుమతి. ఎంత ధనానికి గుణం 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 ఇంకా పెరగాల. గుణం బాగుంటేనే దైవం పెడితే వాళ్ళలో సాధువులు కొంతమంది ఏం చేసారు, ఎన్ని చరిత్రలో లేవులే. ఏం చేశారంటే వంద రూపాయల కాగితాలు నాలుగు కాగితాలు తీసుకొచ్చి ఆ కాగితాల్లో పెట్టేసారు. అంటే ఈయనకి ఆయుష్ ఉందా లేదు పరీక్ష చేయనట్టు పెద్ద ఆయన. ఈయన ఏం చేసిండు వెంకయ్య స్వామి, ఈ నాలుగు కాగితాలు కూడా తొమ్మిదేసి ముద్రలు వేసి ఆడ పారేసాడు.
ఆడ పెట్టుకోలే డబ్బు కాగితాలని. కాబట్టి వెంకయ్య స్వామి అయిండు. ఆయన దేవుడు. దేవుడు అంటే అందరు రాముడు కృష్ణుడు మన ఊరు చూసాడు. ఎనభై రెండు దాకా అందరితో పాటు తిరుగుతా, కూటినీళ్ళు తాగుతా, మంచినీళ్ళు తాగుతా. డాకమ్మ డాకపూడి ప్రాంతంలో స్వామి సంగటి అయిపోయింది స్వామి, లెక్క చేయాలి స్వామి, వాకి మంది ఇంట్లో అయిపోయిందిలే అడిగితే, అమ్మా ఇంట్లో కుండ అంతా గోక్కొని కలుపుకొని ఉప్పు వేసుకొని ఎత్తుకొని రాపమ్మా అని అడిగింది వెంకటేశ్వర. అయ్యో రామ రామ మాడుగోకుళ్ళు అట్టు ఎత్తుకొచ్చేస్తాము అయితే మందులే పో అమ్మా, ఆకలికే కదమ్మా, రుచి కాదు కదా అని అడిగింది వెంకయ్య స్వామి. మనం తినేది అట్టన్నా కానీ బయట పక్కన వాళ్ళు చేసేది మంచిగా పెట్టండి, చేసి మర్చిపోండి. నేను చేసిన నేను చేసిన సగం శూన్యం ఫలితం పోతుంది. చేయించే దేవుడా భగవంతుడు, చేయించే శక్తిని ఇచ్చే దేవుడా భగవంతుడు, చేయించాలని చేయాలని మనసు సంకల్పం చేసే దేవుడా భగవంతుడు. అసలు మనం ఉండే ప్రాంతం అవుద్దా, ఈ భూమి కూడా ఈ జగత్తును సృష్టి సృష్టించినవాడు దేవుడు. ఆయన మర్చిపో. ఆయన వచ్చిండు. మేము జాలం కట్టి కట్టాలనుకుంటారులే మనోళ్ళు. పెద్దస్వామి గుడి ఏదో ఒక ఇరవై ముప్పై కోట్లు పెట్టి రాళ్లతో కట్టాలని శాశ్వతంగా ఉండాలని. సరే, అది అట్టుండగా ఇస్తే నాదము బంగాళకర్ర పట్టుకొని వచ్చిండు ఆయన నాలుగున్నరప్పుడు. ఎక్కడో ఒక పుట్ట, బాగా పుట్ట ఎత్తుంది, బాగా పుట్ట చుట్టూ పసుపు కుంకుమ పుట్లు అవి పెట్టుండ్రు. ఆయన అక్కడి నుంచి ఉత్తరంగా నుంచి వచ్చిండు, బంగాళకర్ర ఎత్తుకొని వచ్చిండు. పిచ్చి ఆయన, ఏంది ఈయన పిచ్చి ఆయన అంటున్నారు మీరు కానీ అంటారు పిచ్చి పడుతుంది ఆయన. నేను ఊరిని స్వతంత్రం తింది అంటుండాలి, బిడ్డల్ని ఏమనడు ఆయన. నిజమైన బిడ్డలైతే పొగుడుతో కానీ అంటే మాత్రం కత్తిరింపులు ఉంటాయి. అయితే వచ్చిండు, అయ్యా ఎందుకు నేను ఊరు కూర్చొని నేను చూడలేదు, స్వామి చూడలేదు అంటే ఇంతే కదా నేను ఉండేది అన్నాడు ఆయన. ఇంతే ఇదిగో చూడు చేతులు, ఇదిగో ఇంతే నేనుండేది, నేను చూడలేదు నేను చూడలేదు అంటే ఎందుకు అనబాకు అని ఆయన. ఆమె నా నేనేమనుకున్నానంటే స్వామికి ఏమి గీతలు పుట్టినయో కా పాదాలలోనూ ఇంత గొప్ప మహానుభావుడైన ఆయన కాళ్ళల్లో పాదాలు అరికాళ్ళల్లో ఏం చక్రాలు చేతులు ఉంటాయి అంటుంటారు కదా, అయ్యట్టుంటే నన్ను కూడా అనుకుంటున్నా మనసులో. సైకిల్ కూర్చొని కాళ్ళు కూడా వడ్డీలు పెట్టి చూపించాడు ఆయన. అంతే సంగతులు. అంటే జనం వాళ్ళకి ఏంది మీకు అట్ట కనుక్కుని అనుకోవచ్చే, వాళ్ళు అనుకున్నంత మనకే మన మనసు సాక్షి ఉంటుంది. రామైనా ఆయన నుంచి లేచిండు, కుడి చేతిలో ఉండి బంగారు కర్ర ఎడమ చేతిలో తీసుకున్నాడు. తీసుకొని ఐదు ఐదారు మంది ఆడవాళ్ళు అందరూ ఉండరు, వాళ్ళందరికీ ఏం బాలా, వాళ్ళతో ఏం మాట్లాడాల, వాడు కూడా ఉండి రాడా వాళ్ళతో మాట్లాడు. ఎట్టు వచ్చాడు ఆయన, ఎట్టు వచ్చి ఆ పుట్టుకాడ ఈ చేతిలో కర్ర ఈ చేతిలో ఉండి కర్ర ఈ చేతిలో తీసుకొని ఉత్తరం తిరిగి ఆ పుట్టనట్టు గీకేండు మూడేళ్లతో నాలుగేళ్లతో. పుట్టని గీకితే పుట్టలో రూపాయలు ఉన్నాయ్యా.
ఆ రూపాయలు రెండు రూపాయలు తీసి నా చేతులు పెట్టిండు. గుడి మహామని నేనంటే ఆహా గుడి మందరు చేస్తున్నాడు అనుకున్నాను. రెండు బేడలు నా చేతులు వేసిపోయింది. అప్పుడు చూస్తే ఐదు అయిపోయాయి, ఇంకా రెండు బంగారు కాడలేదు, ఆయన లేడు, బిడ్డలు. ఏం మాయ ఇది? మహామాయ. ఏం మాయ? విష్ణు మాయ, స్వామి మాయ. కాబట్టి మీకందరికి కూడా ఆ విధంగా ఎప్పుడు ఆయన మీద మనసు ఉండేటట్టు చేతులు పనిచేస్తుంటే మనసు ఏం చేస్తుంటుంది? అమ్మ మీరు గట్టిగా కొట్టుకుంటే ఆయన లెక్కలో పడరు, నాకు తెలియదు, ఈ పక్కలు కూడా కొట్టాలి, ఆయన లెక్కలో పడండి అందరూ. ఏంది స్వామి చెప్పండి అనుకుంటున్నా ఆయన పాపం ఆయన లెక్కలో పడాలా? ఈ ప్రపంచంలో సృష్టిలో భగవంతుడి దృష్టిలో బతికిందే బతుకు. సృష్టిలో భగవంతుడి దృష్టిలో బతికింది బతుకు. ఏంది బతుకు? అజ్ఞానంతో బతికింది చీకటి బతుకు. అయితే అప్పుడు నువ్వు ఎరగాలయ్యా, పోయిన జన్మలే కదయ్యా అని. అయ్యో ఈ ముగ్గురే కాదయ్యా, ఇంటికాడ ఇంకో నలుగురు ఉండరయ్యా అని చెప్పేసాడు స్వామి. అయితే అయ్యా ఈమె పోయిన జన్మల మైసూర్ రాజా గారు మహారాణిగా పుట్టి ఉయ్యాల్లో కూర్చొని ఏడు మంది పని మనుషులయ్యా, అందరి చేత పని చేయించుకునేది. కానీ అయ్యా ఏంటి అట్టనేది రాలేదయ్యా అప్పుడు ఆనేసాడు స్వామి. అట్టనేది అంటే ఏంది? పెట్టకుండా తినింది ఉయ్యాల్లో కూర్చొని. ఆ కర్మ బట్టి ఏడు మంది ఇంక బిడ్డలై పుట్టిండ్రు, ఈ జన్మలో కూడలేదయ్యా కడుపు నిండానా అనేసాడు. ఏమన్నా కూడా రాసిండు పద్యం, ఎటబెట్టిన ఎటబెట్టిన ఎటబెట్టక భక్తి లేదు విశ్వదాభిరామ ఎనురవేమ. అయితే ఎట పెట్టుకుంటే మా కాడు లేకపోయిన శక్తిని కొంత మనుషులు అనుకోవచ్చు. నేను చెప్పినా కదా ఇందాక, మనకున్న దాంట్లోనే శక్తి అనుసారమే. మనకి పది రూపాయలు ఉందనుకో, యాభై రూపాయలు అప్పు తెచ్చి ఇవ్వమని అనలా, మనకున్న దాంట్లో ఇస్తే చాలు. అది అంతా నేనే అనుకోకూడదు, కూడదు అంటుంటే నేను ఎన్న పెద్దోళ్ళు అంటుంటే నాకు కూడా తెలియదు, నేను బల్ల రాసుకుంటున్నానయ్యా, అమ్మాయి నేనేం తెలీదు, ఒక్కడిని ఎక్కడికి పోలే, ఊరు ఒకరు పది మంది తినిపించుకొని వస్తూ ఉంటారు. బర్రెలు కాస్తుండేలా కొంతమంది గతాన్ని చెప్పుకోరన్నమాట. చెప్పుకోవాల, గత జీవితం ఎట్లుండిందో మర్చిపోకూడదు, మనం ఎంత కష్టపడిందో మర్చిపోకూడదు. ఆ రోజుల్లో స్వామి కోసము నానా అవస్థ పడ్డం, ఒక టెంకాయ కోసం శనివారం పొద్దు నానా అవస్థ పడేది. శనివారం వస్తుందంటే భయపడేది, టెంకాయ ఎట చేయాలా, పూలు ఎట చేయాలా. అందులో పై పావడ దండకు వచ్చేది చేసేది, గొర్రె కాడు ఉండగా కూడా పొంగలు పెట్టేది శనివారం. ఇస్రాకులు పోయిన డబ్బులు లేకుండా తాటి మట్టలు కొట్టేది, రేఖలు కట్టేది, అంత ముద్దలు తీసి వాళ్ళకి ఇచ్చేది. అట్లా చేసిన అడవిలో ఈ పెడమల్లి పూలు కోసుకొచ్చి పెట్టేది, ఆ కటవలకు పోయి గన్నెల పూలు కోసుకొచ్చి చీకటి కూర్చొని మంది పెట్టేది. అది అభిమానం అట్లా. ఇప్పుడా అసలు ఎన్ని టెంకాయలు ఏందో ఎన్ని పూలు లారీలతో పూలు తెచ్చేసుకుంటున్నాడు ఆయన. అది అవిశ్వాసం అనేది పెద్ద పని చేస్తుంది. కాబట్టి అప్పుడు కూడా సంతోషమే. అరి పూలు తెచ్చిన వాడు ఆనందంగానే ఉండేది. కేజీ బియ్యం పంగలు పెట్టినా కూడా సంతోషపడేది. ఇప్పుడు అండాలు అండాలు దొల్లిస్తున్నా సంతోషమే. కానీ ఇన్ని పెట్టినా కూడా ఇది లేకుండా ఉంటే ఇది బాగుండదు. అసలు ఉండాల. ఒకటి ఒకటి దేవుడు, ఒకటి దేవుడు, మనుషులు సున్నాలు. ఒకటి పెట్టి ఒక సున్నా పెడితే పది, రెండు సున్నాలు పెడితే వంద, మూడు సున్నాలు పెడితే వెయ్యి. సున్నాలన్నీ తీసేస్తే ఒకటి తీసేస్తే అన్నీ సున్నాలు. మనిషి జీవితం అంతే. ఆయన దయ ఉంటే వాడి జీవితం బాగుంటుంది, గట్టిగా ఉంటుంది. ఆయన చప్పట్లు కొట్టమన్నాను అనుకోబాకండి, నా కోసం కాదు, మీకు అందరికి కూడా బాగా ఆయన మీద మనస వాచ కర్మణ బాగా అభిమానం పెరిగి ఆయన మామూలుగా కూడా కాదు, అన్ని విధాల బిడ్డ బిడ్డ తరం కూడా ఉపయోగపడుతుంది. మన స్వామి గుర్తుపెట్టుకోండి, బిడ్డ బిడ్డ తరం కూడా వదలడు. మీరు జాగ్రత్తగా ఉంటే బిడ్డ బిడ్డ తరం కూడా ఎంటాడి మిమ్మల్ని కాపాడుతుంటారు. అది ఉంది ఆయనలో అంతే. నాకు తెలిసిన అనుభవంలో ముప్పై ఆరు సంవత్సరాల అనుభవం, ఎన్ని చేసి ఉంటాడో చెప్పగలమా? ఎన్ని వందలు చేసి ఉంటాడో, ఎన్ని వేలు చేసి ఉంటాడో, ఎన్ని లక్షలు ఇబ్బందులు తీర్చి ఉంటాడో నా అనుభవంలో చెప్పాలంటే అది అవుతుందా? కాబట్టి ఇంకా రెండు పాటలు పాడేసి సరిపెట్టేస్తాను కదా, ఏమనుకోబాకండి. నన్ను స్వామిని నన్ను అడిగేశాడని లోపల తిట్టుకోబాకండి. తిట్టుకున్నా కూడా ఏమి ఇబ్బంది, నాకేముంది?